Icon star Allu Arjun అభిమానులకు ఎంతగా ప్రాధాన్యత ఇస్తారో ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. ఫ్యాన్సే తన బలం అంటూ వారిని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను అంటూ సందర్భం వచ్చిన ప్రతిసారి అభిమానుల మీద తనకున్న ప్రేమను చాటుకుంటుంటారు. అంతేకాకుండా అప్పుడప్పుడు వారిని స్వయంగా వెళ్లి కలిసి పలకరిస్తూ ఉంటారు. ఇక పుష్ప ముందు వరకు బన్నీకి కేవలం సౌత్లోనే అభిమానులుండేవారు. కానీ పుష్ప తర్వాత icon star range pan Indian వైడ్గా పాకింది. నార్త్లో కూడా బన్నీకి బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం pushpa 2 షూటింగ్తో బిజీగా ఉన్న బన్నీ తాజాగా అభిమానులకు ఒక హామీ ఇచ్చాడు. ఇకపై అలా జరగదంటూ చెప్పుకొచ్చారు. ఇంతకు బన్నీ కామెంట్స్ దేని గురించి అంటే, ఆయన ఎక్కడ ఈ వ్యాఖ్యలు చేశారంటే, దర్శకుడు సుకుమార్ భార్య తబితా కుమారి సమర్పణలో రావు రమేష్ ప్రధాన పాత్రలో నటించిన సినిమా మారుతీనగర్ సుబ్రహ్మణ్యం. తాజాగా బుధవారం నాడు ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశారు. ఈ కార్యక్రమానికి బన్నీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు దర్శకుడు సుకుమార్ కూడా వచ్చారు. ఈ సందర్భంగా బన్నీ మాట్లాడారు. ఆసక్తికర వ్యాఖ్యలే చేశారు. అభిమానులు తన కోసం 3 ఏళ్లుగా ఎదురు చూస్తున్నారని, ఇకపై వారిని ఇలా వెయిట్ చేయించనంటూ హామీ ఇచ్చారు. అలాగే పుష్ప రిలీజ్ డేట్ పైన కూడా హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా అల్లు అర్జున్ మాట్లాడుతూ, my dear fans, నా ఆర్మీ, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. హీరోని చూసి చాలా మంది ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను నా అభిమానులను చూసి హీరో అయ్యాను. నా నుంచి కొత్త సినిమా వచ్చి 3 ఏళ్లు అవుతున్నా మీరు చూపించే ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటా. మరోసారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. తప్పకుండా ఎక్కువగా సినిమాలు చేస్తూ ఎక్కువగా తెర మీద కనిపిస్తూ ఉంటానని చెప్తూనే, మన ఫ్రెండ్స్ అయినా కావలసిన వారైనా మనసుకు నచ్చితేనే వస్తాను అంటూ అభిమానులకు బోల్డ్ స్టేట్మెంట్ బన్నీ ఇచ్చాడు.
Army, I love you, I love you, I love you, అంతే. I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చప్ప, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను తబిత గారు, ఇంకా మీరు ఆ మాట అనిన తర్వాత, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీ అందరు తెలిసిందే.
ఈ విషయాలు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేమీ లేదని అందరికీ తెలుసు అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఆడియన్స్. ఎన్నికల సమయంలో ఇదే విషయంపై pawan kalyan అభిమానులు ఫైర్ అయ్యారు కూడా. తన భార్య ఫ్రెండ్ అయిన వైసీపీ నేతకి ప్రచారంలో సపోర్ట్ చేయడంతో చాలా మంది ట్రోల్స్ చేశారు. అయితే ఈ ఈవెంట్లో చేసిన కామెంట్స్ మెగా ఫ్యామిలీకి చెప్తున్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా తాను చేస్తున్న సినిమాల గురించి విడుదలకు ముందు మాట్లాడడం తనకు కాస్త టెన్షన్ అనిపిస్తోందని చెప్పుకొచ్చారు.
ఒక అంటే కొంచెం కొంచెంగా సినిమా వస్తుంటే మనకు కనిపిస్తుంటే చూసారా, అది ఒక నమ్మకం కూడా కాదు, అది నమ్మకం అనాలా అది ఏమనాలో నాకు తెలియదు, కానీ నాకెందుకో సినిమా వస్తున్న విధానం మీ అందరికీ చాలా నచ్చి, నేను ఎక్కువ చెప్పను,
అయితే pushpa 2 మాత్రం ఓ రేంజ్ లో సక్సెస్ అవుతుందని ఐకాన్ స్టార్ ధీమాను వ్యక్తం చేశారు. అంతేకాక పుష్ప స్టైల్లో థియేటర్స్ లో అడుగు పెట్టేలా చేస్తానంటూ అభిమానులకు హామీ ఇచ్చారు. ఇదే వేదిక మీద మాట్లాడుతూ పుష్ప రిలీజ్ డేట్ మీద పక్కా క్లారిటీ ఇచ్చేశారు అల్లు అర్జున్. వాస్తవానికి పుష్ప సినిమా ఈ ఏడాది ఆగస్టు 15న రిలీజ్ కావాల్సి ఉండగా షూటింగ్ కంప్లీట్ కాకపోవడంతో దాన్ని ఈ ఏడాది డిసెంబర్ 6వ తేదీకి వాయిదా వేశారు. అయితే డిసెంబర్ 6వ తేదీ కూడా సినిమా విడుదల కష్టమే అనే ప్రచారం సాగుతున్న నేపథ్యంలో అది నిజం కాదని డిసెంబర్ 6నే పక్కా థియేటర్లలో పుష్పరాజ్ మాస్ ఎంట్రీ ఉంటుందంటూ హామీ ఇచ్చాడు బన్నీ.
తగ్గేదేలే అది ఇది కాదు, డిసెంబర్ 6న అస్సలు తగ్గేదేలే, ఇది మాత్రం ఫిక్స్.